రే కబాలి, నా దేశ ప్రజల్ని ప్రశాంతంగా బతకని. అరే కబాలి, నా దేశ ప్రజల్ని బతకడానికి వీలు లేకుండా చేస్తున్నావు. నువ్వు చేసే పనుల వల్ల ఆకలి మంటలతో ఈ ప్రజలు అల్లాడిపోతున్నారు. నీ దురాగతంలో ఆపితే చాలా మంచిది.
ఎవర్రా నువ్వు? నా డెన్లోకి వచ్చి నన్నే హెచ్చరిస్తున్నావు? నీ గుండె ధైర్యాన్ని మెచ్చుకుంటున్నాను రా. నా ముందు ప్రగల్భాలు పలికితే నా కొడక పాతేస్తా.
ఏయ్, అల్లూరి ఆశయాన్ని, సుభాష్ చంద్ర ఆవేశాన్ని, బాలచంద్రుడి పౌరుషాన్ని ఈ రూపంలో పోసుకుని ఏక సర్దార్ కాటమరాయుడురా.
నీలా విప్లవకారులమని ఎంతో మంది ప్రగల్భాలు పలికారా. ఆ నా కొడుకులందరినీ గొంతు కోసి చంపా. అయినా నీలా విప్లవం విప్లవం అని ప్రగల్భాలు పలుకుతున్నావు. నా వెంట్రుక మీద, నా నెత్తి మీద వెంట్రుకలు అంతమందిని చూసావురా బచ్చా.
రేయ్ రేయ్, నేను ఈ పేద ప్రజల ఆశ జ్యోతిగా వెలిసిన వీరపుత్రునిరా. నీలాంటి నికృష్టుని నా భర్త గడ్డపై బతకనివ్వను.
రేయ్, నీ మరణంతో నా సంగ్రామం మొదలు పెడతారా.
ఏయ్, ఇదే నీకు చివరి హెచ్చరిక. నా దేశం వదిలి పారిపో, లేదంటే కాటికి పోతావు.